మాట్లాడాలి అభిమానులకు అన్న ఈయన మనసు వెన్న సినీ ప్రేమికుల గుండెల్లో దేవుడు మా మంజునాథుడు సినీ సామ్రాజ్యాన్ని ఈ జగదే కవీరుడు యముడికి మొగుడు ఘరానా మగుడు వెంకట్రావు అంజనీల తనయుడు మనందరి ఈ చిరంజీవుడు తెలుగు వారందరి గర్వం అభిమానుల గుండెల్లో పొగరు చిరంజీవి గారు తరతరాలకు సినీ పరిశ్రమకు ఒక నిఘంటువుగా ఉంటాను నటన నైపుణ్యానికి తెరపై చూసి నటన నృత్యం నేర్చుకున్న ఏకలవ్య శిష్యులు ఎందరో మెగాస్టార్ ఆధిపత్యం ఉంది అంటే దానికి ప్రధానమైన కారణం ఆలోచన అయి ఉండొచ్చు కానీ ఆధ్యాత్మిక మీ అందరికి మీరు అందరూ చేపట్టి అమెరికాలో ఉండి కూడా మీరు బ్లడ్ క్యాంప్స్ ఎన్ని చేశారు ఆ సందర్భంలో ఆ క్యాంప్స్ నిర్వర్తించిన వాళ్ళని నేను ప్రత్యేకంగా ఫోన్లోనూ వాయిస్ మెసేజ్ వీడియో మెసేజ్ ఇచ్చి వాళ్ళందరికీ అభ్యర్థులు తెలుపుతున్నాను